7 డేస్ అయింది నా ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి. సో బీటెక్ థర్డ్ ఇయర్లో ఉన్నప్పుడు నాకు నా ఫ్రెండ్ ఇంట్రొడ్యూస్ చేసిండు ఈ ఇండస్ట్రీని. సో బిజినెస్ ఎట్లా చేయాలరా అని చెప్పి అడిగిన. వాడు ఏమన్నాడంటే సబ్బులు, సరుకులు, షాంపూలు ఏమేమో చూపించిండు. భయం అవుతుందా కదా? అదే ఇంజనీరింగ్ స్టూడెంట్గా ఇంజనీరింగ్ చదివే పిల్లలకి ఏముంటుంది మైండ్లో? చదువుకోవాలి, సాఫ్ట్వేర్ జాబ్ చేయాలి, ఫారెన్ ఎక్కడ వెళ్ళాలని చెప్పి నాకు కూడా సేమ్ డ్రీమ్ ఉండే. మళ్ళీ నాకు చెప్పింది ఎవరంటే నా క్లోజ్ ఫ్రెండ్, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఇద్దరం కూడా 5th class నుంచి. ఆ చెప్పినా కూడా నేను నమ్మలే. అంటే దేనికి నమ్మలే అంటే ఇలాంటివి వచ్చినాయి పోయినాయి, నేను స్టూడెంట్గా నాకెందుకులే అని చెప్పి అనుకున్నా. బట్ ఒక 2 ఇయర్స్ తర్వాత, 8 మంత్స్ తర్వాత ఒక మీటింగ్కి వెళ్ళినా. మీటింగ్కి వెళ్ళి అసలు ఈ బిజినెస్ ఏంది, నిజంగానే డబ్బులు వస్తున్నాయా వస్తలేవా, చాలా మంది లక్షలు అంటారు, 2 లక్షలు అంటారు, 3 లక్షలు అంటారు, గవర్నమెంట్ జాబ్ కూడా రిజైన్ చేసి వస్తారు అంటారు కదా. అల్టిమేట్ గా నేను చదివి కూడా లాస్ట్ జాబే కొట్టాల్సింది. సో అట్లా ఒక 2 మంత్స్ 8 మంత్స్ తర్వాత హయత్ నగర్ లో సైదుల్ సార్ మీటింగ్కి వెళ్ళాం. సైదుల్ సార్ మీటింగ్ ఎందుకు వెళ్ళా అంటే నా ఫ్రెండ్ ఫస్ట్ బంద్ చేయాలి, ఎందుకంటే వీడు సబ్బుల కంపెనీలో వర్క్ చేస్తుంది కదా, వీడికి తెలియక పోయిండు, నాకు తెలిసి ఇలాంటివి బొచ్చడు వచ్చినాయి అని చెప్పి మీటింగ్కి వెళ్ళిన తర్వాత 2 గంటలు సార్ లాస్ట్ కార్నర్ లో కూర్చున్నా, ఇదేందో కంప్లీట్ క్లారిటీ తీసుకున్నా. ఒకటే మీటింగ్ లో నాకు కొద్దిగా క్లారిటీ రాకపోయినా ఒక 5-6 మీటింగ్లు అటెండ్ అయ్యి my mentor, my role model Saidul sir ఏం చెప్పిండో దాన్ని పాటిస్తే ఎగ్జాక్ట్లీ నాకు ఫస్ట్ మంత్ వచ్చిన ఇన్కమ్ ఎంత అంటే 159 రూపీస్. నాకు వచ్చిన లాస్ట్ మంత్ హైయెస్ట్ ఇన్కమ్ 81,545 రూపాయలు. దాంతోపాటు రీసెంట్ గా మార్చ్ 28 రోజు Virtus Volkswagen Virtus car 18 lakhs కొన్నా. ఇప్పుడు నా కారునే వచ్చిన బైక్ లో ఉంది. సో మీ అందరికి నేను చెప్పేది ఏంటంటే నెట్వర్క్ మార్కెటింగ్ అనేది ఫ్యూచర్ ఆఫ్ ఇండియా. సో దీంట్లో ఏముంది అసలు, స్టూడెంట్స్ కూడా దీన్ని ఎందుకు చేస్తున్నారు? నాతో ఏంటంటే మీతో కాదా 100% అవుతుంది. సో నాకు ఇప్పుడు వచ్చే ఇన్కమ్ 81,000, డిసెంబర్ కి మినిమం 3 lakhs తీసుకోవాలని చెప్పి డ్రీమ్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. సో ఖచ్చితంగా మీరు కూడా ఇదేంటో తెలుసుకోండి. సో హైదరాబాద్ నుంచి సార్ రావడం జరిగింది. సార్ ఏం చెప్తే నేను అది ఫాలో అయ్యి ఎగ్జాక్ట్లీ సార్ చెప్పిన లైన్ లో ఫాలో అయితే నాకు ఇన్కమ్ వస్తుంది. జస్ట్ నేను క్లారిటీ తీసుకున్నా సార్, అంతే. ఇది ఫేక్ జెన్యూన్ క్లారిటీ తీసుకున్న తర్వాత వర్క్ చేయడం స్టార్ట్ చేసిన. సో మిమ్మల్ని కూడా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే క్లారిటీ తీసుకోండి, దాని తర్వాత వర్క్ చేయడం చేయకపోవడం మీ చేతిలో ఉంటుంది. Thank you so much. Wish well.
Good morning. So right, మరొక లీడర్ సారు గవర్నమెంట్ జాబు.